భారతీయ రైల్వే దేశవ్యాప్తంగా రైల్వే విస్తరణకు కృషి చేస్తుంది. ప్రయాణికులకు మౌలిక సదుపాయాలను కల్పించడానికి, రైల్వేను అభివృద్ధి చేయడానికి శతవిధాల కృషి చేస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు మరింత విస్తృతమైన సేవలను అందించడానికి రైల్వే దృష్టి పెట్టింది. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల మధ్య రైలు ప్రయాణ వేగాన్ని పెంచే దిశగా కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. నల్లపాడు బీబీనగర్ మధ్య రెండో రైల్వే లైన్ నిర్మాణానికి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మధ్య రైలు రాకపోకలు మరింత స్పీడప్ కానున్నాయి.
ఈ ప్రాజెక్ట్ రెండు రాష్ట్రాల మధ్య రవాణా వ్యవస్థను మరింత సమర్థవంతంగా మార్చనుంది. మొత్తం రెండు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల ఈ ప్రాజెక్టును రెండు వేల ఎనిమిది వందల యాభై మూడు కోట్ల అంచనా వ్యయంతో నిర్మించనున్నారు. ఇది ఆరు దశల్లో పూర్తవుతోంది. ఇప్పటికే విష్ణుపురం కుక్కడం, కుక్కడం వలిగొండ మధ్య పనులు కొనసాగుతున్నాయి. డిసెంబర్ నాటికి కనీసం ముప్పై కిలోమీటర్ల మేర పనులు పూర్తి చేయాలని అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ కొత్త రైల్వే లైన్లో పది పెద్ద బ్రిడ్జ్లను, రెండు వందల యాభై తొమ్మిది చిన్న బ్రిడ్జ్లను నిర్మిస్తారు. రెండవ దశలో నల్లపాడు నుండి బెల్లంకొండ మధ్య యాభై ఆరు కిలోమీటర్ల పనులు చేయాల్సి ఉంది. దీనికి సంబంధించి టెండర్లను పిలవడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ప్రాజెక్టుకు మొత్తం రెండు వందల హెక్టార్ల భూమి అవసరం కాగా అందులో నూట ముప్పై ఐదు హెక్టార్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ, అరవై ఐదు హెక్టార్లు తెలంగాణ రాష్ట్రంలోనూ ఉన్నాయి. ప్రస్తుతం ఈ మార్గంలో సింగిల్ లైన్ మాత్రమే ఉండడం వల్ల రైళ్లు ఎదురెదురుగా వచ్చినప్పుడు ఒక రైలును రైల్వే స్టేషన్లోనే నిలిపివేయాల్సి వస్తోంది. ట్రాక్ సామర్థ్యాన్ని మించి రైళ్లు నడపడం వల్ల ప్రయాణికులకు ఇబ్బంది కలుగుతోంది. ఈ మార్గంలో ఈ సమస్యను పరిష్కరించడం కోసమే కేంద్రం రెండో లైన్ నిర్మాణానికి ఆమోదం తెలిపింది. ఇక ఈ ప్రాజెక్టు పూర్తయితే గుంటూరు నుంచి సికింద్రాబాద్ కేవలం మూడు గంటల్లోనే చేరుకునే అవకాశం కలుగుతోంది. ఈ రైల్వే లైన్ వల్ల ప్రయాణికులకు వేగవంతమైన, సౌకర్యవంతమైన ప్రయాణం సాధ్యమవుతోంది. అదనంగా కొత్త రైళ్లను కూడా ఈ మార్గంలో నడపడానికి అవకాశం ఉంటుంది. అయితే అదనపు రైల్వే లైన్ ఏర్పాటు నిమిత్తం భూసేకరణకు పొలాలు ఇచ్చేది లేదని రైతులు తెగేసి చెప్పారు. బీబీనగర్ నుంచి గుంటూరు వరకు అదనపు రైల్వే లైన్ ఏర్పాటు నిమిత్తం మేడికొండూరు మండలం సిరిపురం, మందపాడు, విషదల గ్రామాల పరిధిలో భూసేకరణకు రైల్వే శాఖ సిద్ధమైంది. రైతులు మాట్లాడుతూ అదనపు రైల్వే లైన్ కారణంగా విలువైన భూమి కోల్పోతున్నామన్నారు. గతంలో ప్రకటించిన పరిహారం సరిపోదన్నారు. ప్రస్తుతం భూమి విలువ బహిరంగ మార్కెట్లో ఎక్కువ పలుకుతోందన్నారు.
డిసెంబర్ నాటికి విష్ణుపురం కుక్కడం మధ్య మట్టికట్ట పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. మొత్తం ఆరు దశల్లో ప్రాజెక్టును పూర్తి చేయాలని అధికారులు అంచనాలు రూపొందించారు. వాడపల్లి, పొందుగుల వద్ద కృష్ణానదిపై రెండో వంతెన నిర్మాణం కీలక దశలో ఉంది. చెన్నై, నెల్లూరు, తిరుపతి వంటి దక్షిణాది నగరాలకు ప్రయాణ సమయం గణనీయంగా తగ్గనుంది. రెండో లైన్ నిర్మాణంతో విష్ణుపురం రైల్వే స్టేషన్ జంక్షన్ గా మారనుంది. ఇక్కడ నుంచి మేటుమర్రి మీదుగా యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ కు బొగ్గు సరఫరా చేసే ప్రత్యేక రైల్ ట్రాక్ల అనుసంధానం ఉండడంతో ఈ లైన్ నిర్మాణం పూర్తయితే ఈ ప్రాంత రైల్ రవాణా మరింత వేగవంతం కానుంది.